Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని నేను కోరుకుంటున్నానండి. నేను కూడా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఫ్రై తయారు చేయడం నేర్చుకుందాము. నేనైతే ఈ బెండకాయ ఫ్రైకి లేతగా ఉన్న బెండకాయల్ని తీసుకున్నానండి. తీసుకొని వాటిని నాకు నచ్చిన సైజులో చిన్న చిన్న సైజుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇది కట్ చేసుకున్నాక నేను ఒక బాండి తీసుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకున్నానండి. అంటే నేను నువ్వుల నూనె వేసాను. మీకు ఏ ఆయిల్ కావాలంటే ఆ ఆయిల్ వేసుకోవచ్చండి. ఆ ఆయిల్ వేడెక్కగానే కొంచెం మనం పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు తెలుసు కానీ మీకు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఇంకా మీకు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ పోపు దినుసులు వేసుకున్నానండి. జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా చిటపటమనంగానే మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, బెండకాయ ముక్కల్ని వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అంటే ఒక 5 మినిట్స్ ఫ్రై అయిపోయినాక మనము ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నానండి. పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుతూ ఉన్నానండి. కలిపినాక మనం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. బాగా కలిపి ఫ్రై చేసుకునేదాకా ఉంచుకోవాలి. ఫ్రై అయిపోయినాక ఈ విధంగా ఫ్రై అయ్యిద్దండి. చూసారుగా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోయినాక మనం దీంట్లో క్రిస్పీగా, కంచిగా, స్పైసీగా, మళ్ళీ మళ్ళీ జిగురు లేకుండా ఉండేలాగా మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగా ఫ్రై అయిపోయిద్దండి. కొంచెం తక్కువ వేసుకుంటే ఇట్లాగా అడుగు అంటుకున్నట్టు ఉంటుంది. ఆయిల్ బాగా ఎక్కువ వేసుకొని వండితే లేదు బాగా క్రంచీగా తయారవుతాయండి ఈ బెండకాయ ముక్కల్ని. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాక నేను రుచికి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకున్నానండి. మనం దీంట్లో ఇలా ఫ్రై అయిపోయినాక కొంచెంసేపటికి ఇప్పుడే కొంచెం టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే, ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చండి. దీంట్లోనే మనం కొబ్బరి కారం కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే స్కిప్ చేసేసాను. మనం దీంట్లోనే కొంచెం టేస్ట్ కోసం ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. కానీ నేను వేయట్లేదు, పిల్లలు తినరని. చూడండి, కొబ్బరి కారం వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఇలాగా బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేడి వేడి అన్నంలోకి సాంబార్ వేసుకొని తిని దాంట్లో నంచుకుంటే ఈ బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching.